విద్యార్థినుల ప్రయాణ సమస్యను ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి పరిష్కరించారు. వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడ పట్టణం నుంచి తిమ్మాపూర్ శ్రీ వేంకటేశ్వర స్వామి వారి ఆలయానికి అభివృద్ధి పనుల నిమిత్తం వెళ్తున్నారు. మార్గ మధ్యలో దుర్కి శివారులో గల ఎస్ఆర్ఎన్ కే డిగ్రీ కళాశాల వద్ద బాన్సువాడ నిజామాబాద్ ప్రధాన రహదారిపై బాన్సువాడ వైపు వెళ్లవలసిన బస్సు కోసం నిలబడి ఉన్న విద్యార్థినులను గమనించారు. తక్షణమే కారుని ఆపి ఎందుకు విద్యార్థినులు రహదారిపై నిలబడి ఉన్నారని ప్రశ్నించారు. బస్సులు సమయానికి రాకపోవడంతో వచ్చిన పూర్తిగా నిండి ఉన్న బస్సులు రావడంతో ఆపడంలేదని విద్యార్థినులు పోచారం శ్రీనివాస్ రెడ్డికి తెలిపారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే పోచారం బాన్సువాడ డిపో మేనేజర్ రవి కుమార్ తో ఫోన్లో మాట్లాడారు. ఉదయం, సాయంత్రం ఎస్ఆర్ఎన్ కే కాలేజీ నుంచి నుండి బాన్సువాడ వరకు విద్యార్థినులకోసమే ప్రత్యేకంగా బస్సు సర్వీసును నడపాలని డిపో మేనేజర్కు సూచించారు. తమ ప్రయాణ ఇబ్బందులను పరిష్కరించిన పోచారం శ్రీనివాస్ రెడ్డికి విద్యార్థినులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నా రిక్వెస్ట్ ఏంటంటే ఆడబిడ్డలందరూ ఎయిట్ థర్టీకి ఇక్కడ నుంచి బయలుదేరి కాలేజీకి వెళ్తారు. వీళ్ళందరికీ బస్సులు ఆపుతలేరు, వాళ్ళ కాలేజీ పోవటానికి ఇబ్బంది అవుతున్నది. స్పెషల్ గా ఇది గవర్నమెంట్ కాలేజీకి వెళ్తారు అందరు, ప్రైవేట్ కాలేజ్ కాకుండా మొత్తం గవర్నమెంట్ కాలేజీకి వెళ్తారు బాన్సువాడకు. మీరు ఎయిట్ థర్టీకి ఒక ట్రిప్ ఇక్కడ నుంచి తీసుకెళ్లి వాళ్ళని అక్కడ దించేయాలి. All girls. ఇప్పుడు నైన్ అవుతుంది, ఇంకా బస్సు పోలే ఇంకా. రేపటి నుంచి మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఒక బస్సు, ఈవినింగ్ నాలుగు గంటలకు అక్కడ నుంచి తీసుకురావాలి సార్. స్పెషల్ స్పెషల్ బస్సు చెప్పండి. ఎయిట్ థర్టీకి మార్నింగ్ ఇక్కడ నుంచి కాలేజీకి బాన్సువాడకు అందరు ఒక దగ్గర దిగుతారు. ఆ మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్ దాంట్లో దిగుతారు, అందరు దిగుతారు, పెద్ద గ్రౌండ్ ఉంది. మళ్ళీ వచ్చేటప్పుడు నాలుగు గంటలకు మళ్ళీ ఇటు వస్తారు. మీరు స్పెషల్ బస్సు పెట్టండి. ఈ రోజు అయిపోయింది, నైన్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నా, వాళ్ళ దగ్గరే ఉన్నా. నేను అటు గుడికాడికి వెళ్తూ వెళ్తూ పిల్లలంతా రోడ్డు మీద నిలబడితే వీళ్ళ సమస్య నాకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ తిప్పుకొని వచ్చిన కారును మీరు అరేంజ్ చేయించండి. ఇప్పుడు ఉంటే కూడా అరేంజ్ చేయించండి. ఒక బస్సు పంపించండి ఇక్కడికి, నేను ఇక్కడే ఉన్నా. అంతా రెడీ ఉన్నారు, ఇప్పుడు నూట యాభై మంది రెడీ ఉన్నారు, పంపించండి. ఓకే.